తిరుమలలో గోవుల మృతిపై వైసీపీ చేసిన ఆరోపణలకు టీడీపీ స్పందించింది టీటీడీ స్పందించింది. వైసీపీ చేస్తున్న ఆరోపణలు నిజం లేదన్నారు. తిరుమల గోశాలలో ఆవులు మృతి చెందాయని అనడం వాస్తవం కాదని టీటీడీ స్పష్టం చేసింది. ఎప్పటికప్పుడు గోవులను వైద్యులు పరి పర్యవేక్షిస్తున్నారని టీటీడీ తెలిపింది. కాగా గోవులు మృతి చెందాయంటూ చేసిన ఆరోపణలు అబద్ధమని తేలితే రాజకీయాల నుండి తప్పుకుంటారా అంటున్న టీటీడీ సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి సవాల్ విసిరారు. దీనిపై మరింత సమాచారం మా తిరుమల ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా కూడా సంచలనం రేపుతున్నాయని చెప్పుకోవచ్చు. ఏదంటే ఎందుకంటే తల్లి లాంటి గోవుల మీద రాజకీయాలు చేస్తున్నారంటూ కూడా ఇప్పటికే అన్ని రాజకీయ పార్టీలు కావచ్చు, కూటమి నేతలు కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా దాన్ని తప్పుపడుతున్నారు. అయితే ప్రస్తుతం మనతో పాటు టీటీడీ బోర్డు మెంబర్ భాను ప్రకాష్ గారు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు అయితే కనుక్కునే ప్రయత్నం చేస్తారు. సార్ చెప్పండి సార్, అంటే ఈ గోవుల మీద అత్యంత అంటే గోవుల మీద రాజకీయం చేయడం ఏ విధంగా చూడొచ్చు అంటారు? ఎందుకంటే తల్లి లాంటి గోవుల మీద రాజకీయం చేస్తున్నారు, దీన్ని ఎలా చూడాలంటారు సార్?
తల్లినే సరిగ్గా చూసుకోలేని పార్టీ నాయకులు చెప్పే మాటలు గోవింద భక్తులు ఊరు నమ్మే పరిస్థితి లేదు. తల్లిని చెల్లిని సరిగ్గా చూసుకోండి అని చెప్పి సోషల్ మీడియాలో గోవింద భక్తులందరూ విమర్శిస్తున్నారు వైసీపీని. సిగ్గుండాలి వాళ్ళకి. నైతికంగా రా మమ్మల్ని ఎదుర్కొనే ధైర్యం లేకుండా ఇలా దొడ్డిదారులో దొడ్డిదారులో అవాస్తవాల్ని, అబద్ధాలని ఈరోజు భక్తుల్లోకి తీసుకుని వెళ్ళి ఏదో తిరుమలలో, తిరుపతి దేవస్థానంలో, గోశాల్లో దాదాపు వంద గోవులు చనిపోయినాయని చెప్పి ఒక అబ అబద్ధపు అసత్య ప్రచారాన్ని తీసుకుపోతున్నారు. ఈ అసత్య ప్రచారాన్ని గోవింద భక్తులు ఎవరు నమ్మట్లేదు. నేను చెప్తున్నా, ధార్మిక క్షేత్రాన్ని ధనార్జన క్షేత్రంగా మార్చింది మీరు కదా. రాజకీయ పునరావాస కేంద్రంగా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చింది మీరు కాదా? టీటీడీ చరిత్రలో కమిషన్లు తీసుకున్న చరిత్ర మీకు కదా? మమ్మల్ని మీరు విమర్శించి ఇప్పుడే పరిశీలించిన ఎంత బాగున్నాయి చూడండి గోవులు, ఎంత ఆరోగ్యంగా ఉన్నాయి చూడండి గోవులు, బక్క చిక్కిపోయాయి. మీ వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్నపూర్ణ ప్రదేశం ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బక్క చిక్కిపోయింది. మీరే మా గురించి మాట్లాడేది ఇది మంచిది కాదు కరుణాకర్ రెడ్డి గారు. పూర్తి వివరాలతో అసలు మీ హయాంలో పురుగును పట్టేటువంటి దానాన్ని గోమాతకి, గోవులకి, నోరు లేని జీవ జీవులకి జీవాలకి మీరు అందించారని చెప్పి ఇక్కడ పనిచేసినట్టు సిబ్బంది చెప్తున్నారు. రాబో రోజుల్లో దీన్ని ఎక్స్పైర్ అయినటువంటి మందులు, విజిలెన్స్ రిపోర్టు, దానాల ఆవుకి ఫీడింగ్కి పనికిరాదని చెప్పి టీటీడీ విజిలెన్స్ నివేదిక ఇచ్చింది, దాన్ని పెట్టారు మీరు. మీరా మా గురించి మాట్లాడేది? ఎందుకు ఈ నివేదికని మీరు టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు బయట పెట్టలేకపోయారు? ఎందుకు బయట పెట్టలేదు? ఎందుకు దీన్ని తొక్కారు? ఉద్దేశపూర్వకంగా మీ మంది మార్పులో దీంట్లో వచ్చే కమిషన్లు ఎక్కడ బయటపడతాయని చెప్పి దాదాపు ఈ రిపోర్ట్ బయట పెట్టారు. ఈ రిపోర్ట్ని తొందరలోనే అఫీషియల్గా విజిలెన్స్ వారి ద్వారా మేము నివేదిక బయట పెట్టబోతున్నాం.
అంటే మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం గతంలో పనిచేసిన హరినాథ్ రెడ్డి అనే అతన్ని సస్పెండ్ కూడా అయ్యారు. అతనే ఇవన్నింటినీ కూడా కావాల్సిన చేస్తున్నారనే ఆరోపణలు కూడా వస్తున్నారు. ఇది ఎంతవరకు నిజమంటారు?
వారి మీద వచ్చుంటే ఆరోపణల మీద కూడా విచారణ చేస్తున్నాం. ఖచ్చితంగా ఆ విచారణలో నిజమైతే శాఖాపరమైన చర్యలు తీసుకుంటాం.
అంటే ఇప్పుడు ఆ మాజీ టీటీడీ చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఈ విధంగా ఆవులు వంద ఆవులు చనిపోయినాయని చెప్పేస్తున్నారు, అతని మీద ఏదైనా చర్యలు తీసుకునేదానికి అవకాశం?
ఖచ్చితంగా ఖచ్చితంగా అసత్యాలు, అబద్ధాలు, ధార్మిక క్షేత్రం మీద ఈ లేనిపోని మాటలు చెప్తా అంటే ఊరుకుండే పరిస్థితి లేదండి. ఈరోజు నేను తిరుమల వెళ్ళినప్పుడు దర్శనంలో కూడా చెప్పడం జరిగింది, ఇలాంటి వారి మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెప్పి టీటీడీ ఈవో గారికి, చైర్మన్ గారికి చెప్పాను. రాబో రోజుల్లో ఖచ్చితంగా దీని మీద వారికి ఒక నోటీస్ కూడా టీటీడీ ద్వారా ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.
ఇది మొత్తం మీద చూసుకుంటే ఏదైతే మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ కరుణాకర్ రెడ్డి ఏదైతే చేసిన వ్యాఖ్యలకు దానికి స్పందిస్తూ టీటీడీ బోర్డు మెంబరు పూర్తి స్థాయిలో గోవులన్నీ కూడా చాలా ఆరోగ్యంగా ఉన్నాయి, వాటికి సంబంధించి ఏదైతే వ్యాఖ్యలు చేస్తారో దాన్ని ఖచ్చితంగా దాన్ని పరిగణలోకి తీసుకొని గత వచ్చే రాబోయే కాలంలో చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. అయితే మళ్ళీ ఇంకా మనం Raj News అయితే Raj News ప్రేక్షకులకు కొన్ని మనము చూపించే ప్రయత్నాలు అయితే చేస్తాం. ఇక్కడున్న ఆవులన్నీ కూడా, గోవులన్నీ కూడా ఎంత నీట్గా, ఎంత శుభ్రంగా, దేశవాళీ ఆవులు కావచ్చు, గిరి ఆవులు కావచ్చు, చాలా ఆవులన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ ఎంత ఆరోగ్యంగా ఉన్నాయో ఒకసారి మనం చూడొచ్చు. అంటే పైన పై భాగంలో కూడా చూడొచ్చు. ఇక్కడ ఎండ నుంచి పూర్తి స్థాయిలో వాటికి ఏవైతే ఆవులు ఉంటాయో వాటికి అన్నిటి కూడా ఎండ నుంచి ఎండ వేడిమి కూడా తగలకుండా ఉండేందుకు పెద్ద పెద్ద షీట్లు, అంటే ఎక్స్పోర్ట్ చేయించుకున్న షీట్లు కూడా అక్కడ పైనుంచి వేడి తగలకుండా ఉండేదానికి కూడా వేడి తగలకుండా కా కాపాడుతున్నాం. మరోపక్క ఏదైతే ఈగలు వస్తాయో ఈగలకి వచ్చే ఈ ఎక్కువ కూడా దోమలు అంటే పురుగులు లాంటివి కూడా ఈ ఆవుల కాడికి వస్తుంటాయి. వాటన్నిటి కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసేదానికి పెద్ద పెద్ద మిషన్స్ కూడా ఇక్కడ పెట్టి ఏర్పాటు చేసింది మనం చూపిస్తాను. ఫస్ట్ ముఖ్యంగా ఏదైతే Raj News ఇది ప్రేక్షకులకైతే చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాం అంతే. ఎందుకంటే గత కొంతకాలంగా వస్తున్న అంటే తల్లి లాంటి గోవు మీద ఈ రెండు రాజకీయాలు జరుగుతున్నాయి అనే దానిపైన ఏ విధంగా ఉంటుంది అనే దానికి తిరుపతి తిరుపతిలోని తుమ్మలగుంటలో ఉన్న ఈ గోశాలని Raj News ప్రయత్నం Raj News వచ్చి మేము మీకు చూపించే ప్రయత్నం మాత్రమే చేస్తున్నాము. ఎందుకంటే ఇక్కడున్న ఆవులన్నీ కూడా చాలా ఆరోగ్యంగా ఉన్నాయని చెప్పేసి ఇప్పటికే టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు కావచ్చు, అదేవిధంగా T T D board member Bhanu Prakash Reddy కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ గత కొంతకాలంగా ఏదైతే ఈ గోవుల మీద వస్తున్న వార్తలన్నింటి కూడా అవాస్తవాలన్నీ పూర్తి స్థాయిలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్న డీటెయిల్స్ అంతా పూర్తిగా వాటిని తీసిన తర్వాత ఎవరైతే అసత్య ప్రచారాలు చేస్తున్నారో వాటి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా ఇప్పటికే T T D board member Bhanu Prakash కావచ్చు, అదేవిధంగా కొద్దిసేపటి క్రితం T T D chairman B R Naidu కూడా చెప్పడం జరిగింది. కెమెరా పర్సన్ రమణతో కిరణ్, Raj News, తిరుపతి.